హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేనైతే వ్లాగ్ని షేర్ చేసుకుంటున్నాను. రీసెంట్గా moksha స్కూల్లోనే యాన్యువల్ డే అయ్యిందనమాట. moksha అందులోని 2 డ్యాన్సెస్, అందులో ఒకటి వచ్చేసి సీత రోల్ అనమాట, ఒకటి క్యారెక్టర్. సో దానికోసం మనకి ఇంట్లోనే makeup అదంతా చేసుకొని డ్రెస్సింగ్ అదంతా కూడా ఇంట్లోనే రెడీ అయ్యి వచ్చేయమని చెప్పారనమాట. సో దానికోసం మోక్షాన్ని రెడీ చేయాలి, ఇంకా నేను కూడా రెడీ అవ్వాలి. నేను అందరం కూడా ఈరోజు హెడ్ బాత్ చేసుకున్నాము. సో మాది హెడ్ బాత్ చేసిన రోజు కన్నా తర్వాత రోజుకు బాగుంటుంది అనమాట హెయిర్ అనేది. సో దానికోసం నేనైతే స్ట్రైట్నింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను. Get ready with me.
Get ready with me.
పద.
చాలు.
హాయ్, నేను చేసేసాను నమ్మిద్ది.
ఒక నెక్స్ట్ డే వరకు ఉండదండి నా హెయిర్కి. సో ఈరోజు చేసుకున్నానంటే ఈవినింగ్ కల్లా జస్ట్ నార్మల్గా అయిపోద్ది అనమాట, ఇప్పుడు ఎలా ఉందో అలాగా. మోక్షకైతే స్నానం అయితే చేసుకోమని చెప్పాను అనమాట. ఎందుకంటే ఇంకా నైట్ 10 అలా అయిపోద్ది కదా ఇంకా ప్రోగ్రామ్ అయినప్పటికీ. సో అప్పటికల్లా ఫ్రీగా ఫ్రెష్గా ఉండాలని చెప్పి అయితే స్నానం చేసుకోమని చెప్పాను. ఇంకా స్నానం అయిపోయిన తర్వాత డ్రెస్లోని ఇంకా లంగావోని అనమాట. ఈరోజు లంగావోని వేస్తున్నాను సీత క్యారెక్టర్కి. ఇంకా లంగావోనిలోని ఓని పెట్టకుండా జాకెట్ ఇంకా లంగా వేసేసాను అనమాట. సో మీలో ఒకరు ఇద్దరు అడిగారనమాట, మీ హెయిర్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, చాలా కర్లీ హెయిర్ కదా ఇంకా moksha కూడా అని చెప్పి. సో నేను ఇంతకు ముందు వీడియోస్లో షేర్ చేస్తానని చెప్పాను, అందులోని వ్లాగ్ పెట్టలే కదా. సో కేక్ వీడియోస్లో చెప్తే బాగోదని చెప్పి అయితే ఈ వీడియోలో చెప్తున్నాను చూడండి. సో మోక్షకైతే ఖచ్చితంగా ఇది కండిషనర్ వాడతానండి. షాంపూ తర్వాత కండిషనర్ పెట్టేసి కొంచెం హెయిర్ ఆరిన తర్వాత సీరం అయితే ఖచ్చితంగా రాస్తానమాట. అంటే ఆ రోజే రాస్తాను, ఏ రోజైతే హెడ్ బాత్ చేస్తానో ఆ రోజే రాస్తాను. ప్లస్ మీరు ఇప్పుడు చూసినట్టయితే ఈ దువ్వెన ఉంది కదా, అంటే పెద్దదిగా ఉంటుంది కదా, జస్ట్ నార్మల్ దువ్వెన కాకుండా. సో ఇదైతే ఖచ్చితంగా ఉండాలండి ఎవరెవరికైతే కర్లీ హెయిర్ ఉంటుందో. సో నేను ఇంతకుముందు ఇది వాడేదాన్ని కాదు, నార్మల్ దువ్వెనతోనే దువ్వేసుకునేదాన్ని అనమాట. సో అప్పుడు ఏంటంటే moksha కూడాను చాలా నొప్పి వచ్చేసేది. సో అప్పుడు దువ్వెన తీసుకున్న తర్వాత జడ దువ్వుతూ ఉంటే పెద్దగా నొప్పి ఏం లేకుండా త్వరగా చిక్కులు కూడా ఊడిపోతున్నాయి. ప్లస్ సీరం రాయడం వల్ల కూడా త్వరగా ఊడిపోతాయి అనమాట మనకి. ఇంకేంటంటే మోక్షకి 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి కూడాను హెయిర్ ప్యాక్ పెడుతుంటాను అనమాట. ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడు, అది కూడా సండేస్ టైంలోనే. ఏంటంటే నేను అమెజాన్లోని పౌడర్స్ అంటే డ్రై పౌడర్స్ ఉంటాయి కదా మనకి, shikakai powder, Reetha powder, 5 variety packs అయితే ఉంటాయన్నమాట. సో అవి ప్యాక్ అయితే తెప్పించుకున్నాను నేను, మొత్తం హాఫ్ కేజీ పౌడర్స్ అనమాట అవి. సో ఆ పౌడర్స్ అన్నీ కూడా మిక్స్ చేసేసుకొని హెయిర్ ప్యాక్లో పెట్టేసి తర్వాత నేను హెడ్ బాత్ చేస్తానన్నమాట. అప్పుడు బాగుంటుందండి, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అనమాట. వెంట వెంటనే అంటే మొత్తం సాఫ్ట్ ఏం కాదు, హెయిర్ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, కర్లీగానే ఉంటుంది, కాకపోతే ముట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా ఏంటంటే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర మందారం మొక్కలు ఉన్నాయన్నమాట, చాలా ఎక్కువ ఉన్నాయి, రోజుకి చాలా వరకు పూస్తాయి. సో ఆ పూసినవన్నీ కూడాను దేవుడికి ఎంత వాడతారో అంత వాడేసి ఇంకా మిగతావి ఎండబెట్టమని చెప్తానమాట. ఎండబెట్టేసిన తర్వాత అవి చాలా వరకు బాగా డ్రై అయిపోతాయండి ఎండకి, బాల్కనీలో పెట్టేస్తే. ఇంకా అవి తెచ్చుకొని పౌడర్ చేస్తానన్నమాట. పౌడర్ చేసేసి అవి కూడాను ఆ ప్యాక్లో పెట్టేస్తాను. సో చాలా బాగుంటుందండి ప్యాక్ పెట్టేసుకున్న తర్వాత, చాలా సాఫ్ట్గా ఉంటుంది హెయిర్ అనేది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా. సో అలోవెరా జెల్ కానీ జస్ట్ నార్మల్గా పెరుగు కానీ పెట్టుకొని ఆయిల్ కూడా అందులో ప్యాక్లో వేసుకుంటే ఏంటంటే మన హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇక్కడ మీరు చూసినట్టయితే నేను మీతో మాట్లాడుతూ ఇంకా మోక్షకైతే హెయిర్ స్టైల్ వేస్తున్నాను. హెయిర్ స్టైల్ జస్ట్ నార్మల్గా వేసేస్తున్నానండి. మిడిల్ పాపిడి తీసాను, ఎందుకంటే పాపిడి బిళ్ళ పెడతాం కదా, జస్ట్ సైడ్ పాపిడి కానీ ఇంక వేరే హెయిర్ స్టైల్ వేసినట్టయితే అది అడ్జస్ట్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుద్దని చెప్పి ఇంకా మిడిల్ పాపిడి తీసేసాను. ఇక్కడ జడ కొంచెం టైట్గా ఉంది కదా, ఇంకా లాస్ట్లో చూసేసి కొంచెం ముందుకు లాగానమాట ఆ హెయిర్ అంతా కూడాను. బాగానే ఉంటుంది. ఈ హెయిర్ స్టైల్లో అయితే అలా అవుతుందండి. మనం నార్మల్గా ముందుకు కానీ సైడ్స్కి ముందుకి అల్లినట్టు అయితే అలా అవ్వదు. కాకపోతే ఈ హెయిర్ స్టైల్కి మనం ఎంత లాగితే అంత వస్తుంది అనమాట. నెక్స్ట్ నేను ఇక్కడ సవరం అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇది కూడా విజయనగరం నుంచి తెచ్చుకున్నాను అక్కడ నుంచి. ఇంకా అంటే స్టార్టింగ్ నుంచి సవరం వేసేస్తానండి, ఎందుకంటే మోక్ష అది కొంచెం చిన్న హెయిర్ కదా, సో అందుకని చెప్పి స్టార్టింగ్ నుంచి సవరం వేసేసి ఇంకా జడగంటలు కూడా పెట్టేస్తున్నాను. సో జడగంటలు పెడితే బాగుంటుంది కదా, ఇంకా సీత క్యారెక్టర్ కాబట్టి అలాగే ఉండాలి కదా అని చెప్పి అయితే పెడుతున్నాను అనమాట. పెట్టిన తర్వాత కూడా మంచి లుక్ వచ్చిందండి. పైన పువ్వులతో జడపాలిలా వేశాను, ఇంకా కిందనైతే జడగంటలు ఉండడంతో చాలా బాగుందనమాట. మా మోక్షకైతే ఇలాంటి makeup కానీ ఏదైనా కొత్త కొత్తగా హెయిర్ స్టైల్స్ ఇంకా ఇలా రెడీ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట, రెడీ అవ్వడం గటను. ఇంక ఇప్పుడు జడ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా జడకి ఏటైతే పెట్టాలో పువ్వులు ఇవన్నీ కూడాను పెట్టేద్దాం అనుకున్నాను అనమాట. జడ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకా ఫేస్కి makeup వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా జడ బిళ్ళ పెడుతున్నాం కదా మేము. ఇంకా జడ బిళ్ళ అయితే నేను నా పెళ్ళికి తీసుకున్నాను అనమాట. అది ఇప్పటికొచ్చి ఒక 2 టైమ్సే యూజ్ చేసామండి. ఇప్పుడు మోక్షకు బాగా పనికి వస్తుంది ఇలాంటి అకేషన్స్ కానీ ఏదైనా ఈవెంట్స్కి వేసుకోవడానికి. ఇంకా పైన జడ బిళ్ళ పెట్టేసిన తర్వాత జడంతా కూడాను పైన ఇలాగ ఆర్టిఫిషియల్ రోజెస్ ఉంటాయి కదా, గోల్డెన్ రోజెస్, పిన్స్తో పెట్టానండి. ఇంతకుముందు నేను చంపిన్స్ యూజ్ చేసేదాన్ని, కాకపోతే యూపిన్స్ అయితే బాగా సెట్ అవుతున్నాయండి. సో యూపిన్స్ పెట్టేసిన తర్వాత 3 మూరలు మల్లెపూలు తీసుకున్నానండి మోక్ష కోసమే. ఇంకా మిగిలితే నేను పెట్టుకుందాం అనుకున్నాను, అస్సలు మిగలలేదు. ఇంకా పైన అయితే ఒక చిన్న బాల్ లాగా మల్లెపూలు సెట్ చేసేసి యూపిన్స్ సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే లీవ్ చేసేద్దాం అనుకున్నాను. ఒక 2 మూరల్లాగా ఓన్లీ పువ్వులు పెట్టేసి లీవ్ చేసేద్దాం అనుకున్నాను. కాకపోతే లీవ్ చేస్తే అంతగా కనిపించట్లేదు. జడపాలి ఇలా పెట్టేసి హెయిర్ ముందుకు వేసుకుంటే చాలా మంచి లుక్ వచ్చిందని చెప్పింది అనమాట మా చెల్లి. సో అందుకని చెప్పి ఇంకా మల్లెపూలు అయితే జడంతా కూడా చుట్టేసి యూపిన్స్ పెట్టేశాను అనమాట. ఎందుకు అంటే నార్మల్గా అయితే సూదికి పెట్టి గుచ్చుకోవచ్చు, అంటే దారం పెట్టి మనము నీట్గా పువ్వుల్ని పువ్వులు జడకి గుచ్చొచ్చు. కాకపోతే మోక్షకి డ్యాన్స్ తర్వాత ఇది డ్యాన్స్ ఏం కాదు, జస్ట్ నార్మల్గా నిల్చోవడమేనమాట. సో అందుకని చెప్పి ఇంకా జస్ట్ నార్మల్గా యూపిన్స్ అయితే పెట్టేశాను అనమాట. అంటే సూదితోటి మళ్ళీ పెడితే అది ఇప్పడానికి కష్టం అవుతుంది కదా, సో అందుకని చెప్పాను అనమాట. ఈ లంగా ఓణి కోసం మీకు ఇంతకు ముందు వీడియోస్లోనే చెప్పాను కదండి. ఈ లంగా ఓణి కాస్ట్ అయితే నాకు ఎగ్జాక్ట్గా 2000 రూపీస్ అయితే అయ్యిందనమాట. బడ్జెట్లో అయిపోయింది, బాగుంది, మంచి లుక్ కూడా వచ్చింది మోక్షకి నాకు కూడాను. మోక్షది అయితే నేను చాలా షాప్స్ వరకు ఎతికానండి. చాలా షాప్స్లోని లక్కీ షాప్లోనే నేను ఫస్ట్ చూశాను. కాకపోతే ఏమో వేరే షాప్లో ఇంకా తక్కువ ఉండొచ్చేమో అని చెప్పి మిగతా షాప్స్కి వెళ్తే చాలా ఎక్కువ కాస్ట్ ఉందన్నమాట. సో మోక్షది 1500కి అయితే దొరికిందనమాట. ఈ బ్లౌజ్ ఇంకా లంగా వచ్చేసి. ఈ వాణి వచ్చేసి నేను సపరేట్గా SVL షాప్లో అయితే తీసుకున్నాను. ఒక మీటర్ మనకి 200 రూపీస్ పడుతుంది అనమాట.
190 మీటర్ 190 పడుతుంది. పిల్లలకి వచ్చేసి మనం హైట్ బట్టి తీసుకోవచ్చు. మోక్షకైతే నేను 2 మీటర్స్ తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా వాణి వచ్చేసి ఇంకా తర్వాత కరెక్ట్గా మనం మ్యాచింగ్ సెంటర్ కదా అది, ఇంకా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు అనమాట. నాది కూడా సేమ్ ఇదే టైప్ వాణి అండి, కాకపోతే నాకు వచ్చేసి బార్డర్లోని చిన్న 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 కుందమ్స్లా అయితే వస్తాయన్నమాట, పూసలు లాంటివి. సో తర్వాత ఇక్కడ మీరు చూసినట్టయితే మోక్షకైతే వాణి సెట్ చేస్తున్నాను. చిన్న చిన్న ప్లీట్సే పెట్టానండి, ఎందుకంటే చిన్నపిల్ల కదా, పెద్ద ప్లీట్స్ అయితే మరీ అంత బాగోదు. సో అందుకని చెప్పి ఇంకా చిన్న ప్లీట్స్ పెట్టేసి అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ ఓన్లీ ఒక makeup మిగిలింది, ఇంకా మోక్షని రెడీ చేస్తే ఒక పెద్ద పని అయితే కంప్లీట్ అయిపోయినట్టేనమాట. మీ ఇద్దరం అంటే ఎలాగో అలా రెడీ అయిపోవచ్చు, జస్ట్ సింపుల్గానైనా సరే డ్రెస్సే వేసుకుంటాను కదా నేనైతే, అందుకని చెప్పి ఇంకా మోక్షకు ఫస్ట్ రెడీ చేసేస్తున్నాను అనమాట. నా దగ్గర అయితే నెక్ జ్యువెలరీ ఇంకా వడ్డన ఇవన్నీ ఉన్నాయండి. నా దగ్గర లేనివి జడపాలి ఇంకా దండవంకీలు ఉంటాయి కదా, సో అవి అయితే నేను మా కిందింటి వాళ్ళ దగ్గర తీసుకొని పెట్టాను అనమాట. అంటే అవి కూడా ఉండాలని చెప్పారు వాళ్ళ టీచర్ వచ్చేసి, సో అందుకని చెప్పి అవి తీసుకొని పెట్టాను. ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకా రోజ్ ఫ్లవర్ సైడ్కి ఇంకా ఈ జడంతా కూడాను బాగా కనిపిస్తుంది అనమాట నాకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇప్పుడు makeup అనమాట. నేను మోక్షకి ఎలా అయితే వేస్తానో, నేను ఎప్పుడు వేసుకున్నా సరే నేను కూడా ఇలానే వేసుకుంటానండి. ఏ ప్రోడక్ట్ అయినా సరే ఇలానే నేను యూస్ చేసేవి మోక్షకు కూడా యూస్ చేస్తాను. కాకపోతే కంటిన్యూస్గా ఎప్పుడు కూడా makeup చేయనండి. ఇదిగోండి ఇప్పుడు ఖచ్చితంగా makeup చెయ్యాలి కాబట్టి ఇది నేను చేస్తున్నాను makeup. లేదు అంటే ఏదైనా ఫంక్షన్లో makeup చేయను సపరేట్గా, ఏదైనా సీసీ క్రీమ్ కానీ అలా రాస్తూ ఉంటాను అనమాట. ఏదైనా మా ఇంట్లో అకేషన్ అయితేనే ఖచ్చితంగా. సో బయటికి వెళ్ళినప్పుడు గటను జస్ట్ నార్మల్గా నేను ఇప్పటికి కూడాను మోక్షకి నాకు అందరికి కూడాను జాన్సన్స్ బేబీ పౌడరే వాడతాను. నాకు ఎందుకో పాండ్స్ పౌడర్ కొంచెం హార్డ్గా ఉన్నట్టు అనిపిస్తుంది, జాన్సన్స్ బేబీ పౌడర్ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా. సో నేనైతే ఫస్ట్ ప్రైమర్ యూస్ చేశానండి. ప్రైమర్ ఖచ్చితంగా వాడాలి, అదే పిల్లలకి అనుకోండి ఇంకా ఖచ్చితంగా వాడాలన్నమాట. ఎందుకంటే మన స్కిన్కి ఏది డ్యామేజ్ అవ్వకుండా అదొక లేయర్లా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట ప్రైమర్ వల్ల. సో ప్రైమర్ రాసుకుంటే ఏంటంటే నాకు నేను అబ్జర్వ్ చేసిన బట్టి నాకు పింపుల్స్ కూడా రావండి ప్రైమర్ వాడడం వల్ల. సో అందుకని చెప్పి ప్రైమర్ అయితే నేను ఖచ్చితంగా యూస్ చేస్తాను. అది కూడా నేను లాక్మే అబ్సల్యూట్లోనే తీసుకున్నాను, జెల్ టైప్ తీసుకున్నాను. అంటే క్రీమ్ బేస్ కూడా ఉంటుంది కదా, సో క్రీమ్ బేస్ అయితే కొంచెం ఈ ఆయిల్ స్కిన్కి బాగోదు అని అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు మా ఫ్రెండ్ యూస్ చేసేది, నేను ఒక 2 టైమ్స్ రాసుకున్నాను, కాకపోతే అది నాకు సెట్ అవ్వలేదు. అందుకని చెప్పి ఇంకా జెల్ తీసేసుకున్నాను అనమాట. మన ఆయిల్ స్కిన్ ఎవరికైనా ఉన్నట్టయితే జెల్ బేస్లో ఉండేదే బాగుంటుందంట. సో అందుకని చెప్పి అది తీసుకున్నాను. ఫౌండేషన్ కూడా లాక్మే అబ్సల్యూట్లోనే తీసుకున్నానండి. ఇది నాకైతే పర్ఫెక్ట్ షేడ్ అనమాట. సో మోక్ష కూడా అదే రాసేసాను. ఫౌండేషన్ రాసిన తర్వాత కాసేపు వెయిట్ చేశానండి. ఇంకా కాంపాక్ట్ అయితే ఏం రాయలేదు. ఇప్పుడు నేను ఐబ్రో పెన్సిల్ రాసుకుంటున్నాను అనమాట. ఐబ్రో పెన్సిల్ తీసుకున్నాను. అంటే మనకైతే కొంచెం ఐబ్రోస్ థిక్గానే ఉంటాయి కదా, పిల్లలకి ఎందుకో మా మోక్షకు మెయిన్గా అసలు ఐబ్రోస్ అయితే ఉండవండి.
జస్ట్ లైట్గా పెట్టానా పెట్టలేదు అన్నట్టే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే నాకైతే makeup విషయంలోని మరీ బ్రైట్గా మరీ ఎక్కువ makeup లాగా అనిపించకూడదు అనమాట. నాకు వచ్చినంతలోని నేను సింపుల్గా చేసేసుకుంటాను, నేనైనా మోక్షకైనా సరే. సో అందుకని చెప్పి ఇంకా చాలా లైట్ లైట్గానే పెట్టేస్తున్నాను అనమాట. లిప్స్టిక్ మాత్రం ఎక్కువ పెడుతున్నాను, ఎందుకంటే లిప్స్టిక్ వల్ల మన ఫేస్ కానీ అంతా కూడా బ్రైట్గా కనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఇంకా రెడ్ కలర్ లిప్స్టిక్ పెడుతున్నాను. పింక్ పెట్టచ్చు, కాకపోతే పింక్ ఎందుకో నాకు రొటీన్గా అనిపించింది అనమాట. సో రెడ్ కలరే పెడితే బాగుంటుంది, సీత క్యారెక్టర్ కదని చెప్పి అయితే రెడ్ పెట్టాను అనమాట. ఈ లిప్స్టిక్స్ అన్నీ కూడా నేను ఇంకా లాక్మే యూజ్ చేస్తానండి. ఎందుకంటే నేను లాక్మే ప్రొడక్ట్స్, నేను యూజ్ చేసే makeup ప్రొడక్ట్స్ అన్నీ కూడాను నేను మా క్యాంటీన్లో తీసుకుంటాను అనమాట, నావెల్ క్యాంటీన్లోని. ఇక్కడ మాకు నావెల్ క్యాంటీన్లో ప్రైస్ కూడా తక్కువ పడుతుంది, ప్లస్ ఒరిజినల్ ప్రోడక్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు అమెజాన్లోని గటను ఖచ్చితంగా ఒరిజినల్ రావట్లేదండి. నేను ఫస్ట్లో తెప్పించాను, కాకపోతే స్మెల్ కానీ ఆ టెక్స్చర్ కానీ అంత బాగాలేదనమాట, నాకైతే అంత నచ్చలేదు. ఇప్పుడు నేను కొన్ని అయితే ప్రొడక్ట్స్ నైకాలో తీసుకుంటున్నాను, నైకాలో బాగున్నాయి, ఒరిజినల్ వస్తున్నాయి. ఇంక ఇప్పుడు ఐలైనర్ చూస్తున్నారు కదా, ఇది నేను రీసెంట్గా తీసుకున్నానండి, డాజ్లర్ కొత్తగా వచ్చిందంట ఈ ప్రోడక్ట్, చాలా బాగుంది, మంచి వాటర్ ప్రూఫ్ అనమాట. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. డాజ్లర్ వాటర్ ప్రూఫ్ ఐలైనర్ అనమాట, చాలా బాగుంది, చాలా మంచి బ్లాక్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే వరకు ఉందన్నమాట ఈ ఐలైనర్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఐలైనర్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు నేను మస్కరా పెడుతున్నాను. మస్కరా కూడా నేను డాజ్లరే యూస్ చేస్తున్నానండి, ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నాను ఇది. ఎందుకంటే ఒకసారి తీసుకున్న తర్వాత మనం కంటిన్యూగా వాడం కాబట్టి మనకి ఎక్కువ రోజులే ఉంటుంది. దీని ఎక్స్పైరీ డేట్ కూడా మనకు ఒక 2-3 ఇయర్స్ వరకు ఉండేదే తీసుకోవాలి makeup ఐటమ్స్లోని. ఎందుకు అంటే మనం ఒక 1 ఇయర్లో యూస్ చేసేలేము కదా, ఒక లిప్స్టిక్ అయినా సరే ఒక 2 ఇయర్స్ ఎక్స్పైరీ డేట్ ఉండేది తీసుకున్నట్టయితే మనం యూజ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మనం కంటిన్యూగా లిప్స్టిక్స్ పెట్టుకోవడం కానీ అలా ఏమి ఉండదు కాబట్టి ఎక్స్పైరీ డేట్ చూసుకొని తీసుకోవాలి ఖచ్చితంగా అది కూడాను. మోక్షకి మస్కరా పెట్టిన తర్వాత ల్యాషెస్ మాత్రం బాగా వచ్చాయండి, చాలా ఎక్కువ ఉన్నాయనిపించింది మీరు ఇప్పుడు గమనించినట్టయితే. సో మస్కరా అయితే పెట్టేశాను కదా, ఇంకా మస్కరా పెట్టేసిన తర్వాత బొట్టు పెట్టేసేయడమే, ఇంకా పాపిడి బిళ్ళ ఇవి పెట్టడమేనమాట, ఇంకంతే. సో makeup అయితే బాగా వచ్చింది అనిపించింది. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. నా దగ్గర I shades ఉన్నాయండి, కాకపోతే ఇవి ఈ టైంకి మనకు అవసరమైన టైంలోనే అవి కనిపించవు కదా. సో I shades లేకుండా లిప్స్టిక్తోనే నేను ఐ షాడో ఎలా పెట్టుకున్నాను, బ్లష్ లేకుండా లిప్స్టిక్తోనే బ్లష్ కూడా ఎలా పెట్టుకున్నానో చూపిస్తాను చూడండి, చూస్తూ ఉండండి వీడియోలోని. నేను చెప్పాను కదా, అంటే I shades అయితే ప్రస్తుతానికి కనిపించట్లేదు అనమాట ఇంట్లోని. దానికోసం నేనేం చేశానంటే 2 మ్యాట్ లిప్స్టిక్స్ తీసుకున్నాను, ఒకటి డార్క్ పింక్, ఒకటి న్యూడ్ షేడ్ అనమాట. రెండింటిని కూడాను ఒక లిప్ గ్లోస్తో కలిపాను. మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఐస్ పెట్టిన తర్వాత మరీ డ్రై అయిపోకుండా కొంచెం గ్లాసీగా కనిపిస్తుంది అనిపించింది నాకు. ఎందుకంటే ఏది లేనప్పుడు ఏదో ఒకటి అడ్జస్ట్ చేయాలి కదా. సో అందుకని చెప్పి జస్ట్ ఫింగర్తోనేనమాట. నా దగ్గర బ్రషెస్ అవన్నీ కూడా ఏం లేవండి.
ఐషాడో ప్యాలెట్ ఉండేది కదా, అందులో ఉండేది. కాకపోతే ఫింగర్తోనే పెట్టేస్తున్నాను అనమాట. అది కూడాను మిడిల్లోని కొంచెం డార్క్గా, ఎడ్జెస్లో కొంచెం లైట్ లైట్గా పెట్టాను అనమాట. కంటికి ఏదైతే యూజ్ చేశానో షేడ్స్, సో మొత్తం చీక్ బోన్ మీద కూడా సో అవే యూజ్ చేశాను అనమాట. లైట్గా అదే ఫింగర్తోనే జస్ట్ లైట్గా బ్లష్ లాగా అయితే అప్లై చేశాను. రెండు కళ్ళకి కూడాను సేమ్ ఇటువైపు లెఫ్ట్ ఐకి ఎలా అయితే పెట్టానో అటు కూడా అలాగే పెట్టాను అనమాట. 2 షేడ్స్ లిప్స్టిక్ మిక్స్ చేసుకొని మనము బ్లష్లా కూడా అలానే అప్లై చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు బ్యాంగిల్స్ చూస్తున్నారు కదా, ఇవి అయితే వాళ్ళ డాడీ హైదరాబాద్ వెళ్ళారనమాట రీసెంట్గా. వెళ్ళి ఇంకా అక్కడ ఎగ్జామ్కి అయితే వెళ్ళారు. వెళ్ళి వస్తున్నప్పుడు అయితే బ్యాంగిల్స్ తెచ్చారనమాట చార్మినార్ నుంచి, గాజులు. చాలా బాగున్నాయి. ఈ డ్రెస్కి అయితే బాగా సెట్ అయ్యాయి. చెప్పాను కదా బ్లష్ కూడా బాగా వచ్చిందని చెప్పి. సో నాకైతే బ్లష్ పెట్టడం పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి, నాకు అంతగా నచ్చదు కూడాను. కాకపోతే ఇది కొంచెం స్టేజ్ మీద వెళ్ళి ఉండేది కదా, సో అందుకని చెప్పి ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఇంకా కొంచెం చాలా లైట్గా పెట్టాను బ్లష్. ఇంకా తర్వాత కిరీటం కూడా ఒకటి పెట్టమని చెప్పారు వాళ్ళ టీచర్. ఇంకా కిరీటం కూడా తీసుకున్నాను. ఒక 50 రూపీస్ అలా అయిందనమాట ఈ కిరీటం మనకి. లంగా అనేది చున్నీ ఉండేదన్నమాట, ఒక నెట్ టైప్ ఉంటుంది ఇది. సో అది వెనకతలు ఇలాగా అంటే గోపికకి గట్రా వేస్తూ ఉంటారు కదా, సో అలా పెడితే బాగుంటుంది అనిపించింది. కాకపోతే ఇంకా మేము రెడీ అయ్యే టైంకి ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది అని చెప్పి అయితే ఇంకా పెట్టలేదు తనకి. ఇంకా అలా కూర్చోమని చెప్పామన్నమాట, అలసిపోకుండా ఎక్కడికి తిరగకుండా కూర్చో నువ్వు, ఇంకా మేము రెడీ అవుతామని చెప్పామన్నమాట. ఎందుకంటే ఒకసారి రెడీ అయిన తర్వాత అటు ఇటు తిరుగుతూనే ఉంటుందండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా మా మోక్షని అయితే కంప్లీట్గా రెడీ చేసామన్నమాట. ఇప్పుడు చేసేసి మేము రెడీ అవుతాం ఇప్పుడు. సో చూస్తున్నారా ఎలా ఉందో. ఇప్పుడు మా డాడీకి చూపించాలి, ఇంకా వాళ్ళ డాడీ రియాక్షన్ వాళ్ళ తాతయ్య రియాక్షన్ తీసుకోవాలన్నమాట ఇప్పుడు వెళ్ళి. సో పదండి వాళ్ళ రియాక్షన్ చూద్దాం.
సీతలో రెడీ అవుతాను.
కల్మయమ్మ విని విని ఇది.
వెళ్ళి చూడు. ఇలా ఇలా.
ఇలా I shades blush అలా పెట్టి రెడీ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి మోక్షకి. ఇంతకుముందు స్కూల్కి గట్టన ఇలా ఎప్పుడు రెడీ చేయలేదు. సో బాగా అనిపించింది. ఇప్పుడు మా డాడీ రియాక్షన్ చూడండి.
Wow, what a attraction!
అమ్మమ్మ.
మోక్ష
ఇది అమ్మనా.
ఆల్ the best మోక్ష, బాగా చేయాలి.
వెళ్ళు డాడీ దగ్గరికి వెళ్ళి, డాడీ దగ్గరికి వెళ్ళి. చెప్పాను కదా ఫస్ట్ టైం రెడీ చేసాం ఇలా అని చెప్పి. ఇంకా సంక్రాంతికి ఇలాగే గెటప్ అదే అంటే లంగోని గట్ట కట్టాం, కానీ ఇంత హెవీగా జ్యువెలరీ గాజులు ఏం వేయలేదన్నమాట. సో మా మోక్ష అయితే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయి సిగ్గుపడిపోయి కాలుకి కూడా మొక్కేస్తుంది అనమాట. అనుకోకుండా మొక్కింది, బాగా సర్ప్రైజ్ అయ్యాం మేము కూడా చూసి. సో బాగా అనిపించింది.
వావ్, అరే వావ్, అమ్మ.
ఇచ్చాడు.
ఆల్ the best తల్లి, చాలా బాగా.
మా ఇంట్లో మా మోక్షయే ఫస్ట్ మనవరాలండి. సో అందుకని చెప్పి అందరికీ చాలా ఇష్టం అనమాట. అందులో మా డాడీకి అయితే ఇంకా ఇష్టం. ఇంకా ఇక్కడ makeup అయితే అయిపోయింది కదా, మా మోక్ష makeup ఎలా ఉందో, మా మోక్ష ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇదైతే నేను థర్డ్ టైం అడగడం, మీరు గమనించే ఉంటారు. కాకపోతే మీ కామెంట్స్ కోసం నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ మేమైతే మా చెల్లి ఇంకా నేను రెడీ అవుతామన్నమాట ఇప్పుడు. ఇంకా పెద్దగా ఏం కాదు, జస్ట్ నార్మల్గా డ్రెస్ వేసుకొని హెయిర్ అదే జడ వేసుకోవడమేనమాట. ఇంకా మా మోక్ష అయితే నాకు బాగా నచ్చింది ఈరోజు. ఇంకా మొత్తం అన్నీ కూడా సెట్ చేయమని చెప్తుంది అనమాట పక్కకు వచ్చి. ఇంకా చున్నీ కొంచెం అలా కూడా జారిపోయినా కూడాను.
ఇంకా నేను మా చెల్లి అయితే ఇలా సింపుల్గా రెడీ అయిపోయామండి. ఇంకా జస్ట్ యాన్యువల్ డే కదా, అందుకని చెప్పి ఇంకా ఇలా అయితే రెడీ అయిపోయాము. ఇప్పుడు మా డాడీ ఇంకా మా హస్బెండ్ అయితే రావట్లేదు, అంటే అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత ఫోన్ చేయమని చెప్పారనమాట. ఇంకా మేము వెళ్ళడమే లేట్ అయ్యింది, 5 o'clock అలా వెళ్ళాము. ఇంకా వాళ్ళు రావడం అంటే మేము వెళ్ళినప్పటికీ అందరూ వచ్చేసారండి, చాలామంది పేరెంట్స్ వచ్చారు. లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఎక్కువ మంది వచ్చారు పేరెంట్స్ అయితే. ఇంకా మాకైతే ఒక మూలకు దొరికాయి అనమాట సీట్లు, అంటే ఒక 4 కుర్చీల వరకు అరేంజ్ చేసుకున్నాం. వాళ్ళు కూడా వస్తారు కదా, మా డాడీ ఇంకా మా హస్బెండ్, ఇంకా అందుకని చెప్పి వాళ్ళకి మేము వచ్చిన తర్వాత వాళ్ళకి కాల్ చేసాము, వచ్చేసారు. ఇంకా మా మోక్షని అయితే వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. మొత్తం వాళ్ళ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత పిల్లల్ని అయితే విడిచిపెడతారు. ఇంకా మా మోక్ష అయితే డ్యాన్స్ అయితే బాగానే వేసిందండి. ఇంక ఇయర్ అంతా కూడాను కొన్ని గేమ్స్ అయితే పెడతారు కదా స్కూల్లోని, ఆ గేమ్స్ అన్నిటికీ కూడాను ఇయర్ అంతట్లోనే ఎక్కడ కూడాను గిఫ్ట్స్ అవి ఏమి ఇవ్వరనమాట. యాన్యువల్ డే రోజే వీళ్ళకి ఇలా మెడల్స్ అయితే ఇస్తారు. ఇక్కడ స్కూల్ అంటే ఈ యాన్యువల్ డే రోజే మెడల్స్ ఒక సర్టిఫికెట్ లాంటిది ఇస్తారనమాట. ఏదేది ఎందులో విన్ అయ్యారో అవన్నీ అనౌన్స్ చేస్తూ ఇంకా ఫస్ట్ ఫస్టే ప్రైజెస్తో స్టార్ట్ చేశారనమాట. ఇంకా తర్వాత నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ డ్యాన్సులు అలాగ అయ్యాయి అనమాట. ఇంక ఈ స్కూల్లోని సీనియర్ యూకేజీ కూడా ఉందండి.
Mokshasri, consolation in fancy dress, consolation in coloring competition.
మోక్షకి రీసెంట్గా ఒక షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదండి, ఫ్యాన్సీ డ్రెస్లో పార్టిసిపేట్ చేసిందని చెప్పి. ఇంకా అందులో అయితే కన్సోలేషన్ పార్టిసిపేషన్ ప్రైజ్ అయితే వచ్చిందనమాట. దానికోసం ఒక మెడల్, ఇంకొకటి వచ్చేసి కలరింగ్ కాంపిటీషన్లో వచ్చిందంట. సో ఆ 2 మెడల్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఇక్కడైతే మా మోక్ష డ్యాన్స్ చూస్తున్నారా, ఎక్కడుందో చెప్పుకోండి. ఇంకా లెఫ్ట్ సైడ్లో సెకండ్ గర్ల్ అనమాట, లెఫ్ట్ సైడ్లో ఉండే సెకండ్ గర్ల్ మోక్ష. అంటే ఫస్ట్ సీతలా రెడీ అయింది కదా, ఇంకా జడ అలా ఉంచేసారనమాట టైం లేక, లేదంటే బన్ అవన్నీ కూడా కవర్లో పెట్టే పంపించాను. నేను వేస్తానని చెప్పాను, కాకపోతే ఇంకా టైం లేదు కదా అని చెప్పి అయితే ఇంకా అలా ఉంచేశారు. మోక్ష అయితే డ్యాన్స్ బాగా వేసిందండి. ఇంకా డ్యాన్స్ వేస్తున్నంతసేపు మా వైపే చూస్తుందనమాట. మోక్షకు ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా చాలా ఇష్టం. అండ్ డ్యాన్సెస్ కూడా ఇంట్లో వేస్తూ ఉంటుంది అనమాట, టీవీలో పాటలు చూస్తూ. ఇంకా టీవీలో పాటలు చూస్తున్నప్పుడల్లా పాడుతూ ఉంటుంది అనమాట. ఇంకా అందరి పిల్లలు అంతేలేండి, డ్యాన్స్లు అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి. ఇంకా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ గట్రా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. టైం అయితే 10 o'clock అలా అయిపోయిందండి, కొంచెం లేటే అయ్యింది. ఇంక ఇంట్లో వంట ఏం చేయలేదు, ఇంకా బయట టిఫిన్ అయితే తీసుకొని ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మా డాడీ ఇంకా మా హస్బెండ్ ఫస్టే వెళ్ళిపోయారు. ఇంకా మేము ముగ్గురం అయితే స్కూటీ మీద వెళ్ళిపోతున్నాం అనమాట ఇప్పుడు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.